హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో పెన్షనర్లకి శుభవార్త. మార్చి ఒకటి నుంచి వారందరికీ ఐదు వేల పెన్షన్ అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే రేపటి నుంచి వారందరికీ కూడా ఐదు వేల పెన్షన్ అయితే ఇస్తున్నారు. అయితే ఎవరికి ఇస్తున్నారు ఏంటి అనేది మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఆంధ్రప్రదేశ్కి అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఈ క్రమంలోనే అధికార పార్టీ ఓటర్లను ఆకర్షించేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. తాజాగా అమరావతి సిఆర్డీఏ పరిధిలోనే గ్రామాల్లో నివసించే పేదలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. అక్కడ భూమి లేని వారికి ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్ రెండు వేల ఐదు వందలను రెట్టింపు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీని ప్రకారం రేపటి నుంచే ఈ నిర్ణయం అమల్లోకి వస్తుందని పేర్కొన్నారు. దీంతో పదిహేడు వేల రెండు వందల పదిహేను మంది లబ్ధిదారులకు ఇకపై ఐదు వేల పెన్షన్ అయితే అందనుంది. ఈ మేరకు ప్రభుత్వ స్పెషల్ చీఫ్ సెక్రటరీ శ్రీ లక్ష్మీషా బుధవారం నాడు గెజిట్ను విడుదల చేశారు. ఇటీవల ఫిరంగిపురం సభలో పెన్షన్ పెంచుతామని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ మేరకు పెన్షన్ పెంచాలని కోరుతూ పదహారవ తేదీన సిఆర్డీఏ కమిషనర్ ప్రభుత్వాన్ని కోరుతూ లేఖ రాశారు. దీన్ని వెంటనే ఆమోదిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. చూశారు కండి, మొత్తం మీదుగా పెన్షనర్లకు ఇది భారీ శుభవార్తని చెప్పుకోవచ్చు. రెండు వేల ఐదు వందలు ప్రస్తుతానికి ఇస్తున్న పెన్షన్ని ఒకేసారి ఐదు వేలకు పెంచుతూ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అది కూడా అమరావతి సిఆర్డీఏ పరిధిలో గ్రామాల్లో నివసించే దాదాపుగా ఈ పదిహేడు వేల రెండు వందల పదిహేను మందికి అయితే ఈ పెన్షన్ రేపటి నుంచి ఐదు వేలు అయితే ఇవ్వనట్లు సమాచారం. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.